మిమ్మల్ని కాదని చెప్పి ఒకవేళ వసంత కృష్ణప్రసాద్ గారికో దేవినేని ఉమా గారికో టికెట్ ఇస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా? మీకు కానీ టికెట్ ఇవ్వకపోతే జోగి రమేష్ వర్గం మీతో ఆల్రెడీ కాంటాక్ట్లో ఉంది. సో టికెట్ రాని పక్షంలో కానీ ఇండైరెక్ట్గా బీజేపీ వైసీపీకి సపోర్ట్ చేయడానికే టీడీపీతో పొత్తు పెట్టుకుంది అనే మాట వినిపిస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత బుల్లెట్ వేసుకొని ఊరంతా తిరిగేసి
ఓటేసినందుకు thank you. నా మీద కోపం ఉంటే మనసులో తీసేయండి.
ఎందుకు చేశారు అలాగా?
తప్పు చేయకుండా శిక్ష పడితే ఏం చేస్తారు నేరస్తుడు? ఓడిచ్చిన ప్రజల దగ్గరికి వెళ్ళి తెలియక ఏమన్నా నేనేదో తప్పు చేశానని భావిస్తే క్షమించండి అమ్మా, నేను తెలిసి తప్పు చేయలేదు, ఓడిపోయినా మీకు అందుబాటులో ఉంటానని చెప్పేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తిరుగుతూనే ఉన్నా.
అంటే ఆ రోజు మీ పైన గెలిచినటువంటి పార్థసారథి గారు ఈ ఐదేళ్లలో దాదాపు పదికి పైగా కేసులు మీ పైన పెట్టారని చెప్పేసి అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఆయనే మీ పార్టీలోకి వచ్చారు.
కేసులు పెట్టేది ఒక శాసనసభ్యుడికి అయితే ముఖ్యమంత్రి స్వభావం అది.
పీడిఎస్ డీటీ అయినటువంటి విజయ్ కుమార్ గారి పైన మీ వర్గం అంతా కలిసి దాడి చేశారని, ఆ టైంలో మిమ్మల్ని ఏ వన్గా పెట్టిన సందర్భంలో మీరు ఆస్ట్రేలియా పారిపోయారు.
అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో రేషన్ షాప్ మీద తనిఖీ చేయాల్సిన అవసరం అధికారులకు ఏమొచ్చింది? కేసు కట్టారు కదా అని చెప్పి జైల్లో కూర్చోబెట్టండి, నన్ను చెప్పకూడదు తినిపించండి అని చెప్పి ఎదురెళ్ళి అరెస్ట్ చేయించాలా? నేను అన్నా నేనైతే గాంధీని కాదు.
పెనమలూరు నుంచి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు కూడా పోటీ చేస్తారని ఒక మాట వినిపించింది. తర్వాత రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి.
కాయలున్న చెట్టుకే రాళ్ళేస్తారు. చంద్రబాబు నాయుడు గారు పెనమలూరులో పోటీ చేస్తే
వసంత కృష్ణప్రసాద్ గారు తిరిగి టీడీపీలోకి రావటమే ఇప్పుడు మీకు సమస్యగా మారింది.
నాకేం సమస్య లేదు. ఆయనకి అది మైలవరంకి పెనమలూరుకి సంబంధం ఏముంది?
అంటే అక్కడ ఆయన రావటం వల్ల అక్కడి నుంచి ఉమా గారు ఇక్కడికి వస్తారేమో అనే.
ఆయన ఎవరూ అనుకోలేదు.
ఓకే, అంటే ఆయన పేరు పైన కూడా ఐవీఆర్ఎస్ సర్వే. జగన్ ఈ ఐదేళ్ల పాలనపై ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
రాష్ట్రం సర్వనాశనం అయింది, అన్ని వ్యవస్థలు కుప్పకూలిని.
వాలంటీర్ వ్యవస్థపై మీ ఒపీనియన్?
వైకాపా కార్యకర్తలు
వాలంటీర్ వ్యవస్థ వల్ల రూరల్ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు చాలా లాభపడుతున్నారు.
ఎవరు వైకాపా కార్యకర్తలు లాభపడుతున్నారు. ఇంతకుముందు వ్యవస్థలు ఏమైనా ఆగిపోయినాయా?
ఓకే,
పెన్షన్ ఎవరికైనా వెళ్ళలేదా? రేషన్ ఎవరికైనా వెళ్ళలేదా?
అంటే పెన్షన్ ప్రజలేమో బీజేపీపై గుర్రుగా ఉన్నారు, దాని ఎఫెక్ట్ ఏముండదంటారా?
ఆ రోజు ప్రజలేమి సానుభూతి చూపించి చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ మీద ఫైట్ చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా ఉండాలని ప్రజలు అనుకోలేదే.
నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈరోజు మనం కృష్ణా జిల్లాలోని ఒక హాట్ నియోజకవర్గానికి వచ్చాము. చాలా స్పెషల్ అనే చెప్పాలి. ఎందుకంత స్పెషల్ అంటే ఒకానొక సందర్భంలో స్వయంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడి నుంచి పోటీ చేస్తారేమో అనే వార్తలు కూడా వచ్చాయి. మరి అదేదో కాదు, పెనమలూరు నియోజకవర్గం ప్రస్తుత పెనమలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ Bode Prasad గారి దగ్గరకు వచ్చేసాం. మరి ఆయనతో మాట్లాడదాం. ఆయన భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎలా నడుస్తుంది పెనమలూరులో, ఏమంటున్నారు
నమస్తే అండి. చాలా బాగుంది. పార్టీ వందకు వంద శాతం ఇక్కడ గెలుస్తుందని క్యాడర్ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు.
సార్? నేను ఎప్పటి నుంచో మీరు కలిస్తే అడగాలి అని నా మనసులో ఉన్న ప్రశ్న సార్ ఇది. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఇంట్లోనే ఉన్నారు, చాలామంది బయటికి రావటానికి ఇబ్బంది పడ్డారు. కానీ మీరు మాత్రం బుల్లెట్ వేసుకొని ఊరంతా తిరిగేసి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి క్షమించమని అడగటం, వాళ్ళకి thanks చెప్పటం, ఏంటి సార్ ఎందుకు చేశారు అలాగా?
తప్పు చేయకుండా శిక్ష పడితే ఏం చేస్తారు నేరస్తుడు? నాకు అంతే. నేనేంటంటే ఎలక్షన్ రిజల్ట్ చూసినాక నాకు చాలా బాధేసింది. రాత్రి ఒంటి గంట అయింది పడుకునేసరికి. మళ్ళీ నాలుగైదింటికే ఎవరో వచ్చి గుండెకాయ చేత్తో పట్టుకుని, గుండె చేత్తో పట్టుకుని పిండేసినంత బాధేసింది. ఎందుకనంటే మనం ఏం తప్పు చేయలే, తప్పు చేయకుండా తప్పు చేశామని రాజకీయంగా అనేక మంది అనేక ఆరోపణలు చేయొచ్చు. నా మనసాక్షికి, నా చుట్టుపక్కల ఉన్న స్నేహితులకి, దగ్గర సంబంధాలు ఉన్న అందరికీ తెలుసు మనం ఏం తప్పు చేయలేదు. నియోజకవర్గానికి ఐదు సంవత్సరాలు కష్టపడి తిరిగాం, పనిచేసాం, అభివృద్ధి చేసాం, సర్వీస్ చేసాం. ఎమ్మెల్యేగా ఉండి మరి అనేక రకాలుగా మరి ప్రతిరోజు హాస్పిటల్ మా ఆఫీస్లో రన్ అయ్యేది. అది కాకుండా పిల్లలకి పుస్తకాలు ఎవ్రీ ఇయర్ ఇచ్చేవాడిని. అది కాకుండా ఒక ఏడు వేల మందికి మహిళలకి కుట్టు మిషన్లు పంపిణీ చేసాం. ఇన్ని చేసినా కానీ ఓడిపోయేసరికి చాలా బాధేసి పొద్దున్నే ఓడిచ్చిన ప్రజల దగ్గరికి వెళ్ళి తెలియక ఏమన్నా నేనేదో తప్పు చేశానని భావిస్తే క్షమించండి అమ్మా, నేను తెలిసి తప్పు చేయలేదు, ఓడిపోయినా మీకు అందుబాటులో ఉంటానని చెప్పేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తిరుగుతూనే ఉన్నా. రోజుకి ఎనిమిది గంటలు అవ్వచ్చు, పది గంటలు అవ్వచ్చు, పన్నెండు గంటలు అవ్వచ్చు, ప్రజల మధ్య ఉన్నాం.
అసలు ఆ రోజు ఓటమికి కారణాలు ఏంటి అసలు తెలుసుకున్నారా?
అవి చాలా రకాల, అంటే కొన్ని చెప్పుకునే ఉన్నాయి, కొన్ని చెప్పుకోలేనివి కూడా ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారి అభ్యర్థిని మనం నియోజకవర్గంలో గాజు గ్లాసు మీద పోటీ నిలబెట్టుకున్నట్లయితే డెఫినెట్గా ఇక్కడ గెలిచేవాళ్ళం.
ఓకే.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వ్యతిరేకంగా వ్యతిరేక గాలి కూడా అని కూడా నేను అన్నా, కానీ జగన్ సానుభూతి గాలి మీద మేము కూడా దాంట్లో ఒక ఒక భాగం అనుకుంటున్నాను. ఒక పక్క జ జనసేన పెట్టుకున్న అలయన్స్ అయినా గెలిచేవాళ్ళం, పెట్టుకో జనసేన క్యాండిడేట్ విడిగా పోటీ చేసినా గెలిచేవాళ్ళం. ఈ జగన్ గారి సానుభూతి వలన కూడా కొంత ఇదైంది. కొన్ని తప్పులు ఏంటంటే స్వయంకృపరాధం, కొన్ని మన ఓట్లు వేస్తారు, ఇక్కడికి మైగ్రేట్ అయ్యి ఇక్కడికి వచ్చిన ప్రజలందరూ మనకే ఓటేస్తారని చాలామంది ఓట్లు కూడా పెట్టడం జరిగింది. రియల్గా ఇక్కడి నుంచి వేరే జిల్లాల నుంచి వేరే నియోజకవర్గాల నుంచి వచ్చిన అంత ఆ రోజున్న మాస్కి ఆ రోజు ఆ మాస్ గాలికి కొట్టుకుపోయాం అంతే తప్పితే నియోజక నేనైతే ఈ రోజుకి కూడా ఓడిపోయింది చేతులారా మేమే ఓ నేనే ఓడించుకున్నాను అనుకుంటున్నా.
ఓకే. అంటే ఆ రోజు మీ పైన గెలిచినటువంటి పార్థసారథి గారు మీ పైన రకరకాల కేసులు పెట్టి మిమ్మల్ని వేధించారని, ఈ ఐదేళ్లలో దాదాపు పదికి పైగా కేసులు మీ పైన పెట్టారని చెప్పేసి అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఆయనే మీ పార్టీలోకి వచ్చారు. అది తెలిసినప్పుడు ఎలా తీసుకున్నారు అసలు?
అంటే కేసులు పెట్టేది ఒక శాసనసభ్యుడికి అయితే ఉందని నేను అనుకోవట్లా. రాష్ట్ర వ్యాప్తంగా అందరి మీద పెట్టారు. ఇప్పుడు మైలవరం కృష్ణప్రసాద్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన పెట్టలా, పార్టీ పెట్టింది. ముఖ్యమంత్రి స్వభావం అది. ఐదు సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నప్పుడు ఏ వైకాపా నాయకుడి మీద మేము కేసులు పెట్టలేదే, వాళ్ళు ఎప్పుడు కూడా కేసులు పెట్టారని మాకు ఎక్కడా కూడా మాట్లాడలేదే. వెళ్తూ వెళ్తూ కంకిపాడులో రోడ్డు బాగాలేదు, ఒక చిన్న బురదగుంటలో కూర్చొని నిరసన వ్యక్తం చేద్దాం, రోడ్డు మీద ట్రాఫిక్ వెళ్తానే ఉంది, పక్కన గుంటల్లో నుంచి ట్రాఫిక్ వెళ్తానే ఉంది. ఓ పది మంది కూర్చున్నాం, కేసు కట్టేశారు.
ఓకే.
యనమలకుదురు వంతెన పూర్తి చేయండి, అన్కంప్లీటెడ్గా మేము తొంభై శాతం పూర్తి చేసాం, పది శాతం మీరు పూర్తి చేయలేరా అని చెప్పి వంతెన మీద ఎక్కి, రోడ్డు మీద కాదు వంతెన మీద ఎక్కి నిరసన వ్యక్తం చేయాలని బ్యానర్ పట్టుకుని నుంచుంటే ఎదురుగా వైసీపీ కార్యకర్తలు వచ్చి ఎదురు ధర్నా చేశారు,
ఓకే.
బూతులు తిడుతున్నారు. అసలు ఇదేం సంస్కారం, ఇదేం సంస్కృతి, అసలు ఎక్కడ మేము ఎప్పుడు చూడలే. ఇప్పుడు మేము ఒక అధికార పక్షంలో మేము పనిచేస్తే ప్రతిపక్ష పార్టీగా మేము చేయలేని పనులు ఏమైనా ఉంటే గుర్తు చేస్తారు, లేకపోతే నిరసన వ్యక్తం చేస్తారు. నేను వెళ్ళి నువ్వెవడరా చేయటానికి అని చెప్పి బూతులు తిట్టి చేసే సంస్కారం ఏ పార్టీలో అయినా కానీ ఈరోజు ఆ సంస్కారం సంస్కృతి ఎప్పుడన్నా ఉందా? ఇలా వచ్చింది. అది అధినేతను బట్టి రాజును బట్టి యథా రాజా యథా ప్రజ అంటారు చూసారా, అలా టైప్లో నడిచింది తప్పితే ప్రత్యేకంగా అయితే నా మీద వ్యక్తిగత కక్షతో అయితే కేసులు కట్టింది అయితే కాదు.
ఓకే. అంటే ఇది నిరసన వ్యక్తం చేస్తున్న క్రమంలో జరిగిన కేసులు అని అంటున్నారు. బట్ ఒకటి మాత్రం పీడిఎస్ డిటి అనేటువంటి విజయ్ కుమార్ గారి పైన మీరు మీ వర్గం అంతా కలిసి దాడి చేశారని, ఆ టైంలో మిమ్మల్ని ఏ వన్గా పెట్టిన సందర్భంలో మీరు ఆస్ట్రేలియా పారిపోయారంటూ కూడా వినిపించాయి.
ఇప్పుడు వల్లభనేని వంశీమోహన్ గన్నవరం పార్టీ కార్యాలయం పైన దాడి చేసి కారులు తగలబెట్టి మనుషులు కనబడినల్లా కొట్టి వెళ్ళిపోతే మేము కార్యాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ కార్యకర్తలు ధైర్యం చెప్పడానికి వెళ్తే మమ్మల్ని అరెస్ట్ చేసి కేసులు పెట్టారు.
ఓకే, అంటే మీరు అక్కడ ఎందుకు వెళ్ళారు అసలు?
అంతా జరిగిపోయింది అక్కడ. మన మన వాళ్ళని కాపాడుకోవాలి, అక్కడ ఉన్న పరిస్థితిని పార్టీకి తెలియజేయాలి. అక్కడికి వెళ్ళాం. లోపల పార్టీ కార్యాలయంలో ఉన్న వాళ్ళని బలవంతంగా తీసుకెళ్ళి అర్ధరాత్రి పూట మచిలీపట్నం, నాగాయలంక తిప్పి స్టేషన్లో పెట్టి కేసులు కట్టారు.
కానీ మీరు దాడి చేయలేదు.
ఎవరు మేము నేను దానికి వెళ్తున్నాను, నేను చెప్తున్నాను.
విజయ్ కుమార్ గారి పైన ఎలాంటి దాడి జరగలేదు. ఓకే ఓకే
అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో రేషన్ షాప్ మీద తనిఖీ చేయాల్సిన అవసరం అధికారులకు ఏమొచ్చింది? మేము అక్కడికి వెళ్ళి ఈ సమయం సరైన సమయం కాదు, కరెక్ట్గా చేయటం తప్పు అని చెప్పి చెప్పటానికి నేను కార్యకర్తలను అక్కడికి పంపించాను. మీరు ధర్నా చేయండి, ఈ సమయంలో తనిఖీలు చేయటం కరెక్ట్ కాదు, మీరు ధర్నా చేయండి అని చెప్పి నేను అక్కడికి పంపించాను. దాని మీద కేసు పెట్టారు. నేను అక్కడ ఉన్నానా? స్పాట్లో ఉన్నానా?
మీరు లేరు అసలు.
నేను అక్కడ లేను.
ఓకే,
నా మీద ఎలా కేసు కడతారు?
ఓకే,
ఎన్ని మరి సరే పారిపోయారని అంటున్నారు. అంటే వాళ్ళు కేసు కడితే నేను వెళ్ళి ఒక అరవై రోజులు జైల్లో కూర్చొని కేసు కట్టారు, ఇది ఎక్కడ కర్మ ఇది అని చెప్పి జైల్లో కూర్చొని ఏడవాలా? అక్రమంగా కేసు పెడితే.
మీరు అదే సందర్భంలో ఆస్ట్రేలియాకి ఎందుకు వెళ్ళారు మరి?
నాకు ఆల్రెడీ ఇరవై ట్వంటీ ట్వంటీ నైన్త్ టికెట్ ఉంది, దాన్ని ఫ్రీ పోన్ చేసుకుని ట్వంటీ సెకండ్ నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయాను.
ఓకే,
వన్ మంత్ ట్రిప్ నాకు ఉంది ఆల్రెడీ.
ఓకే, ముందు ప్లాన్ చేసుకుంది దీనికోసం.
అక్కడ మహానాడుకి ఇన్వైట్గా ఉన్నాను నేను.
ఓకే,
అవును, వెళ్ళాము. మే ఇరవై తొమ్మిది అక్కడ ఉండాలి, ఇరవై ఏడు వెళ్ళాలి, ఇరవై ఐదు వెళ్ళాను.
ఓకే,
ఒక త్రీ డేస్ టూ డేస్ ముందు వెళ్ళాను.
ఓకే.
దాంట్లో పారిపోయారని అంటే పారిపోయి ఏంటి ఉరేస్తారా, చంపేస్తారా, కాల్ చేస్తారా నన్ను? నేను పారిపోవడానికి చెయ్యని నేరానికి శిక్ష అనుభవించకూడదు. అదే నేను కేసు కట్టారు కదా అని చెప్పి జైల్లో కూర్చోబెట్టండి, నన్ను చెప్పకూడదు వినిపించండి అని చెప్పి ఎదురెళ్ళి అరెస్ట్ చేయించాలా నేను అన్నా?
ఓకే సార్, ఏంటి సార్ పెనమలూరు అసలు చాలా హాట్ టాపిక్ అయిపోయింది ఇప్పుడు ప్రస్తుత ఎలక్షన్ సమరంలో.
నేనైతే గాంధీని కాదు.
పెనమలూరు నుంచి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు కూడా పోటీ చేస్తారని ఒక మాట వినిపించింది. తర్వాత రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. ఎప్పటి నుంచో ఉన్న మిమ్మల్ని కాదని చెప్పి కొత్త వ్యక్తుల పైన కూడా ఐవీఆర్ఎస్ సర్వే చేయిస్తున్నారు అంటున్నారు.
ఇప్పుడు కాయలున్న చెట్టుకే రాళ్ళు వేస్తారు. చంద్రబాబు నాయుడు గారు పెనమలూరులో పోటీ చేస్తాను అంటే అంతకన్నా అదృష్టం ఈ నియోజకవర్గానికి ఇంకెక్కడన్నా ఉంటుందా? దాంట్లో తప్పే ఉంది. చంద్రబాబు నాయుడు గారు పెనమలూరులో పోటీ చేస్తే స్వచ్ఛందంగా మేము తప్పుకో తప్పుకునేది ఏంటి? అది వాళ్ళ సొంత పార్టీ, బాబు గారిది సొంత పార్టీ. ఆయన పోటీ చేస్తే నేను ఆయన ఫ్యామిలీ మెంబర్ని అయిపోతాను కదా.
నేను చేసే హార్డ్ వర్క్ ఎవరు చేయలేరు. ఆయన కష్టపడి పని చేస్తే ఆయన ఇంట్లోకి వెళ్ళొచ్చు రోజు, ఏం జరుగుతుంది, ఎక్కడ, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకొని అది చేసుకో ఇది చేసుకో అని చెప్తాడు. ఇది నాకు ఈ డెవలప్మెంట్ కావాలని చెప్తే నియోజకవర్గం మొత్తం డెవలప్మెంట్ చేసే అవకాశం, అంతకన్నా అదృష్టం, ఆ అదృష్టం వస్తే అసలు నేను చాలా అదృష్టంగా భావిస్తాను.
అంటే ఇప్పుడు బాబు గారు కాకుండా రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి.
సమయం ఇది, ఈ సమయంలో కాకపోతే ఇంకెప్పుడు వినపడతాయి?
ఓకే.
ఎలక్షన్లు అయిపోయినాక పేరు అనౌన్స్ అయినాక ఎవరైనా వినపడతాయా?
ఓకే.
అవి చెట్లు పక్షులు గూళ్ళకి వచ్చే సమయం అంటాం చూసారా? ఈ ఎలక్షన్ టైంలో అలా కొన్ని పక్షులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వలస పక్షులు అవ్వచ్చు, లేకపోతే రోజు గూళ్ళకు వచ్చే పక్షులు అవ్వచ్చు, రకరకాల పేర్లు వస్తూ ఉంటారు. దాంతోనే మనం ఎవడో వచ్చాడు ఏదో అయిపోయిందని చెప్పి.
ఈ వలస పక్షుల్లోనే వసంత కృష్ణప్రసాద్ గారు తిరిగి టీడీపీలోకి రావటమే ఇప్పుడు మీకు సమస్యగా మారింది.
నాకేం సమస్య లేదు ఆయనకి.
అంటే అక్కడ ఆయన రావటం వల్ల అక్కడి నుంచి ఉమా గారు ఇక్కడికి వస్తారేమో అనే.
అది మైలవరంకి పెనమలూరికి సంబంధం ఏముంది? ఆయన ఎవరూ అనుకోలేదు.
ఓకే. అంటే ఆయన పేరు పైన కూడా ఐవీఆర్ఎస్ సర్వే కాల్స్.
పెడతారు రకరకాలుగా ఈక్వేషన్స్. ఒకవేళ మైలవరంలో అయితే పెనమలూరులో ఏమైనా బాగుంది ఏమైనా ట్రై చేయొచ్చు, ఏముంది.
ఓకే. అంటే ఒకవేళ
bode prasad మీద ఇంకా ఇంప్రూవ్ బెటర్ సర్వే రిపోర్ట్స్ వస్తే ఆయనకి ఇద్దారని అనుకోవచ్చు, ఏముంది పెద్ద ఇష్యూ ఏముంది.
ఓకే. అంటే మిమ్మల్ని కాదని చెప్పి ఒకవేళ వసంత కృష్ణప్రసాద్ గారికో దేవినేని ఉమా గారికో టికెట్ ఇస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా?
అది నేను యాక్సెప్ట్ చేసేది ఏముంది? చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం, కార్యకర్తలు bode prasad కావాలా, వసంత కృష్ణ ప్రసాద్ కావాలా, ఉమా గారు కావాలా, వాళ్ళు తెలుసుకుంటారు, ప్రజలు తెలుసుకుంటారు. నేను ఇలా డిసైడ్ నేను డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏం కాదే.
ఓకే. అంటే కొన్ని ప్రాంతాల్లో ఐవీఆర్ఎస్ సర్వేలు కానీ ఇంకా రకరకాల సర్వేలు కానీ సర్వేలో అంటే ఈయనైతే గెలుస్తారు అని ఒక సర్వే ప్రకారం రిజల్ట్ వచ్చినా కూడా వాళ్ళని కాదని మిగతా వాళ్ళకి ఇస్తున్నారు అనేది కూడా వినిపిస్తుంది. అఫ్కోర్స్ ఇప్పటికీ కొన్ని ప్లేస్లో ఇచ్చారు కూడా. నేను కూడా స్వయంగా ఆ ప్రాంతాలకు వెళ్ళి చూశాను. ఇప్పటికే ఆ వర్గం వాళ్ళు బాధపడుతున్నారు.
మనకి ఐవీఆర్ఎస్ మనకి బాగా వచ్చిందని నాకు ఎలా తెలుస్తుంది?
అంటే నాకు వినిపించిన విషయాన్ని చెప్తున్నాను నేను.
అంటే వినిపించి నేను అనుకుంటే నేను అంటాను
మీ మీకు bode prasad గారికే అక్కడ సపోర్ట్ ఎక్కువగా ఉంది. సో bode prasad గారు అయితేనే గెలుస్తారు అనేది సర్వేల రూపంలో వినిపిస్తున్నమాట. కానీ మిమ్మల్ని కాదని ఒకవేళ వేరే వాళ్ళకి ఇస్తే
అట్లా జరగదు, వంద శాతం నాకే వస్తుంది.
ఓకే, అంతే అంటారు.
ఈరోజే అనౌన్స్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఈరోజే అవుతుంది.
ఒకవేళ అంటే ఇంకొక మాట వినిపించింది, మీకు కానీ టికెట్ ఇవ్వకపోతే జోగి రమేష్ వర్గం మీతో ఆల్రెడీ కాంటాక్ట్లో ఉంది, సో టికెట్ రాని పక్షంలో అటు వెళ్ళిపోతారని.
జోగి రమేష్ గారు కాదు కదా, బాబు వచ్చినా నాతో ఎవడో కాంటాక్ట్ చేయరు.
ఓకే.
ఐప్యాక్ వాళ్ళు వచ్చారు, ఫ్రెండ్లీగా మాట్లాడాలన్నారు. నాతో మాట్లాడేది ఏముండదు, నేను అపోనెంట్ క్యాండిడేట్, నాతో మాట్లాడేది ఏముంది సార్, వచ్చి కాఫీ తాగి టీ తాగి వెళ్తాం అంటే, సార్ మీకులాగానే లిఖితారెడ్డి అంటే వచ్చింది.
ఓకే.
ఏంటన్నా ఏదో మాట్లాడి మాట్లాడి ఏమన్నా టికెట్ రాకపోతే ఏమన్నా అంటే, టికెట్ రాకపోతే ఇంట్లో కూర్చుంటాను కానీ ఏ పార్టీలో చేరను, నేనైతే వైసీపీకి డెడ్ అగెనిస్ట్, నేనైతే రానని చెప్పాను, మొహమాటం లేకుండా చెప్పాను.
ఓకే.
త్రీ టైమ్స్ కలిసింది తను, త్రీ టైమ్స్ ఇదే చెప్పాను.
సో జోగి రమేష్ గారు ఇప్పుడు మీ అపోనెంట్. సరే, మీకు టికెట్ కన్ఫర్మ్, మరి మేము కూడా ఆశిస్తున్నాం మీకే వస్తేనే ఇక్కడ గెలుస్తుంది అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో ఇప్పుడు మీ ఆపోనెంట్గా జోగి రమేష్ గారు వచ్చారు. ఖచ్చితంగా గెలిచి తీరుతాను, ఇక్కడ మళ్ళీ వైసీపీనే గెలుస్తుంది అని అంటూ ఆయన ప్రచారాలు చేస్తున్నారు. ఆల్రెడీ ప్రచారం స్టార్ట్ చేసేసారు. ఎలా తీసుకుంటున్నారు?
పోటీ చేసే అభ్యర్థి గెలుస్తానని కాకుండా ఓడిపోతానని అభ్యర్థి చేస్తారా?
అంటే ఆయన ఇప్పటికే ప్రచారాలు స్టార్ట్ చేసేసి మిమ్మల్ని ఓడించడం ఖాయం అంటూ చెప్తున్నారు.
నేను అంటాను మా జోగి రమేష్ని ఓడించడం ఖాయం అని.
ఓకే, అంటే పెడన నుంచి ఇక్కడికి వచ్చారు కదా, పెనమలూరుని మిమ్మల్ని టార్గెట్గానే పెట్టుకున్నారు.
ప్రజల నిర్ణయ ప్రజల నిర్ణేతలు. అతన్ని మైలవరంలో దశాబ్ద కాలం క్రితం చీకొట్టారు. నీకు ఈ వైకాపా పార్టీలో ఒక సంస్కార సంస్కృతి ఏంటంటే, నువ్వెంతైనా దోసుకో, నా కప్పం కట్టు, నువ్వెంతైనా తిట్టుకో ప్రతిపక్ష నాయకుడిని, నా మనసుకు ఎంత హ్యాపీగా ఉంటే అంత తిట్టు, నీకు సీటు ఖాయం.
ఓకే,
అత్యంత అవినీతి పరులు, అత్యంత ప్రతిపక్ష నాయకుడిని ఎవరైతే బూతులతో తిడతారో వాళ్ళందరికీ సీట్లు వస్తాయి, చూసుకోండి.
ఓకే,
చాలు వాళ్ళకి క్వాలిఫికేషన్.
ఓకే.
నీతి నిజాయితీగా పనిచేసి నీతి నిజాయితీగా అభివృద్ధి చేయాలనే కాంక్షతో ఉన్నాడు ఎవడు కూడా ఈ వైసీపీ పార్టీలో ఎవడు ఉండడు. మళ్ళీ టీడీపీకి రావాల్సిందే.
ఓకే, అంటే మాకు కూడా అదే వినిపిస్తుంది సార్. పర్టికులర్గా జోగి రమేష్ని ఓడించడమే టార్గెట్ అని పెట్టుకున్నారు బాబు గారు గారు కూడా. సో అందుకనే మీతో వెళ్తున్నారు అనేది వినిపిస్తుంది. సో మీరు ఎలా వెళ్తున్నారు ముందుకి?
ముందు ఇప్పుడు కాదు, నేను నాలుగున్నర సంవత్సరాల నుంచి ముందుకు వెళ్తూనే ఉన్నా.
అవును, అంటే
ప్రజల్లో నిత్యం ప్రజల్లో ఉన్నాము. ఒక బా మా ఒక పక్క మా వైఫ్ తిరుగుతుంది, ఒక పక్క బాబు తిరుగుతున్నాడు, ఒక పక్క నేను తిరుగుతా ఉన్నా. సీట్ అనౌన్స్ అయితే ఇంకా ఉత్సాహంగా క్యాడర్ కూడా ఉంటారు. అది అప్పుడు జోష్ ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది.
ఓకే,
జోగి రమేష్కి జోష్ ఉందా, బోడే ప్రసాద్కి జోష్ ఉందా అనేది మీరు మళ్ళీ ఒక వారం ఆగి చూసుకుంటే తెలుస్తుంది.
సై అంటారు అయితే.
ఎప్పుడో సై అన్నాం.
ఓకే, సో ఏం సమస్యలైనా సార్ ఈ ఐదేళ్లలో ఏం మార్పు జరిగింది అసలు పెనమలూరులో? ఏమైనా జరిగిందా?
ఏమి మార్పు జరగల. ఐదేళ్ల క్రితం ఎక్కడుందో ఇప్పుడు అక్కడే ఉంది.
ఓకే, సో మళ్ళీ మీరు గెలిస్తే వెంటనే చేయాల్సిన పనులు ఏమున్నాయి, ఏంటి అవి?
చాలా ఉన్నాయి. అప్పుడు కంటిన్యూటీ ఏదైతే పోయిందో అది కంటిన్యూ చేయాలి. చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోయి ఉన్నాయి. ఇప్పుడు నోటిఫికేషన్ రేపు ఎల్లుండి వస్తుందనగా శంకుస్థాపనలు, ఫౌండేషన్ స్టోన్ ఎప్పుడు వేస్తారు? ఒక ఫండ్ శాంక్షన్ అయ్యి టెండర్ కాల్ చేస్తే అప్పుడు ఫౌండేషన్ స్టోన్ వేస్తాడు. అంటే జనాలు పిచ్చోళ్ళకి కనబడుతున్నారు జోగి రమేష్కి. మద్దూరు ఉప్పులూరు రోడ్డు ఐదు సంవత్సరాల నుంచి పట్టించుకోవాలా, ఇప్పుడు వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేసి రోడ్డు అని అన్నాడు. ఎక్కడుంది ఆ టెండర్ షెడ్యూల్, ఏడుంది శాంక్షన్ జీవో ఏడుందో చూపించమనండి. ఇట్లా రకరకాల మోసాలు చేస్తున్నాడు కమ్యూనిటీకి. ఎలక్షన్ టైంలో నేను అది అబద్ధాలు నేను చెప్పలేను.
నేను చేస్తాను, మీకు అభివృద్ధిలో ఉంటాను, మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆఫీసులో అందుబాటులో ఉంటాను, మీ ఫోన్లు ఎత్తానని చెప్తాను తప్పితే ఈ విధంగా అబద్ధాలు అయితే ఎవడో ఆడలేడు. ఏదో ఒక కమ్యూనిటీ మా పోరింగ్లో మీటింగ్ పెట్టేసి మీకు ఆర్చి కట్టేస్తాను, కమ్యూనిటీ అక్కడ అక్కడ కామన్ సైట్ కానీ ఏదైనా సైట్ కూడా లేదు, ఒక కమ్యూనిటీ హాల్ కట్టేస్తాను, ఇంకేదేదో అడ్డమైన హామీలన్నీ ఇచ్చేసి నేను చేసేస్తానంటాడు.
ఓకే.
అది జరిగేనా పెట్టేనా? అట్లా ఏంటంటే కులపరంగా విడగొట్టి ఏదో ఒక విధంగా ఓట్లు తీసుకోవాలి అనే ఆలోచనలో ఉన్నాడు.
అంటే సో ఈయన జోగి రమేష్ని పక్కన పెట్టేస్తే నాలుగున్నరేళ్లలో పార్థసారథి గారు కూడా ఏం డెవలప్మెంట్ చేయలేదా ఇక్కడ?
అందుకే ఆయన పార్టీ వదిలిపెట్టి వెళ్ళిపోయింది, నాకేం కోఆపరేట్ చేయలేదు ముఖ్యమంత్రి గారు అని.
ఓకే. సో సార్, జగన్ ఈ ఐదేళ్ల పాలనపై ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
రాష్ట్రం సర్వనాశనం అయింది, అన్ని వ్యవస్థలు కుప్పకూలినాయి, అన్ని వ్యవస్థలు కుప్పకూలిపోయినాయి.
ఓకే.
మళ్ళీ ఈ వ్యవస్థలన్నింటినీ కూడా పునర్నిర్మాణం చేసుకోవాలి.
వాలంటీర్ వ్యవస్థపై మీ ఒపీనియన్?
వైకాపా కార్యకర్తలు
వాలంటీర్ వ్యవస్థ వల్ల రూరల్ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు చాలా లాభపడుతున్నారు కూడా.
ఎవరు? వైకాపా కార్యకర్తలు లాభపడుతున్నారు. ఇంతకుముందు వ్యవస్థలు ఏమైనా ఆగిపోయినాయా?
ఓకే. ఓకే.
పెన్షన్ ఎవరికైనా వెళ్ళలేదా? రేషన్ ఎవరికైనా వెళ్ళలేదా?
అంటే పెన్షన్ కానీ రేషన్ కానీ ఇంతకుముందు అక్కడికి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళు, ఇప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటికే వస్తున్నారు.
ఏమైంది ఇప్పుడు? తనకి తనకి వీలైన సమయంలో వెళ్ళి తెచ్చుకునేవాడు.
ఓకే.
ఇప్పుడు ఇది సైరన్ ఎప్పుడు మోగుద్దా, ఇంట్లో లేకపోతే మళ్ళీ ఇది వెళ్ళిపోతుందేమోనని ఈ వారం రోజులు దానికోసం కాపలా కాసుకోవాల్సి వస్తుంది. వందల కోట్లు వాళ్ళ కార్యకర్తలకి బళ్ళు, వెహికల్స్ వాళ్ళకి ఇయ్యటం. నీకు డెవలప్మెంట్కి బోల్డు ఖర్చు పెట్టుకోవచ్చు. అంటే మేము ఈ మాట మాట్లాడితే bode prasad ఇంటింటికి తీసుకెళ్ళి ఇవ్వద్దు అన్నాడని చెప్పి సోషల్ మీడియాలో రకరకాలుగా మాట్లాడతారు. నేను ఏమంటున్నానంటే ఇప్పుడు ఏ విధంగా ఈ వ్యవస్థలన్నీ కూడా నడిచినాయో గతంలో నడవలేదా? ఒక్కరోజు లేట్ అవుతుంది, ఇంటికి తీసుకెళ్ళే ఇచ్చారు లాస్ట్ టైం కూడా.
ఓకే.
ఎవరైనా రాలేకపోతే ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చారు పెన్షన్.
ఓకే.
రేషన్ బియ్యము అక్కడికి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు, ఎవరైనా ఇన్ ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు.
ఇప్పుడు రూరల్లో ఉన్న ప్రాంత ప్రజల డౌట్ ఇదే సార్, మళ్ళీ బాబు గారు వస్తే ఇవన్నీ ఆగిపోతాయేమో
చంద్రబాబు నాయుడు గారు పక్కాగా హామీ ఇచ్చారు, ఏది ఆపం, అన్నీ గతంలో గతంలో రాజశేఖర రెడ్డి చేసిన డెవలప్మెంట్ మేము కంటిన్యూ చేసాం, మేము చేసిన డెవలప్మెంట్ రాజశేఖర రెడ్డి కంటిన్యూ చేశారు.
అంటే వాలంటీర్ వ్యవస్థ యాజ్ యూజువల్.
అలాగే నేను ఈ మూర్ఖుడికి లాగా అయితే ఏది ఆపం, గతంలో ఏదైతే వెల్ఫేర్ చేసామో ఇప్పుడు కూడా అదే చేస్తాం, మళ్ళీ ఇంకా పెంచు పెంచుతాం, ఇప్పుడు చే ప్రకటించిన ఆరు హామీలు కాకుండా ఇంకా ఎక్స్ట్రా చేస్తామని చెప్తా ఉన్నారు.
ఓకే. సో ఇంకొకటి, మీరు ఇందాక అన్నారు జనసేనతోని గతంలో కూడా మేము కలిసి ఉండుంటే డెఫినెట్గా గెలిచేవాళ్ళు అనేది ఒక మాట అన్నారు. సో ఈసారి జనసేనతో పొత్తులో వెళ్తున్నారు, దీన్ని బట్టి మీరు గెలుస్తాను అని అంటున్నారు. కానీ ఇంకో పక్క ఇక్కడే బీజేపీతో కూడా పొత్తు పెట్టుకున్నారు. కానీ ఇక్కడున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలేమో బీజేపీపై గుర్రుగా ఉన్నారు. దాని ఎఫెక్ట్ ఏమి ఉండదంటారు?
లాస్ట్ టైమే బీజేపీతో గుర్రుగా ఉన్నారు. లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి మీద ఫైట్ చేశారు హోదా విషయంలో.
ఆ రోజు ప్రజలేమి సానుభూతి చూపించి చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ మీద ఫైట్ చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా ఉండాలని ప్రజలు అనుకోలేదే.
అంటే అసలు మేము ఎన్నటికీ ఇంకా ఎన్డీఏతో కలిసేదే లేదు, నరేంద్ర మోదీతో కలిసి వెళ్ళేదే లేదు.
ఈ రాజకీయ పార్టీలు రాజకీయ పార్టీలు ఎప్పుడైనా కలుస్తూ ఉంటాయి, విడిపోతూ ఉంటాయి. అది మనం భవిష్యత్తు మనం ఎలా చెప్పగలం?
ఇప్పుడు దాని ఎఫెక్ట్ ఉండదంటారా? అంటే నేను విన్నాను ప్రజల్లోకి వెళ్ళినప్పుడు.
ఉంటుంది, హాఫ్ పర్సెంట్ ప్లస్ అయ్యేది ఉంటుంది, హాఫ్ పర్సెంట్ మైనస్ అయ్యేది ఉంటుంది. కొంతమంది బీజేపీతో అలయన్స్ అయితే యాడ్ అయ్యేవాళ్ళు ఉంటారు, కొంతమంది పోయేవాళ్ళు ఉంటారు, ఉండొచ్చు. అది ఆలోచన శక్తిని బట్టి ఉంటుంది.
ఓకే.
ఈరోజు రాష్ట్రానికి అభివృద్ధి అవసరం. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ సక్రమంగా ఎన్నికలు జరిపించుకోవాలి రాష్ట్రంలో అనుకుంటే సెంట్రల్ పార్టీ సపోర్ట్ కావాలి అనే ఆలోచనలో కార్యకర్తలు అందరం మేము ఉన్నాం.
కానీ ఇండైరెక్ట్గా బీజేపీ వైసీపీకి సపోర్ట్ చేయడానికే టీడీపీతో పొత్తు పెట్టుకుంది అనే మాట వినిపిస్తుంది.
అది ఎట్లా అవుతుంది?
డెఫినెట్గా ఏదైతే ఆరు సీట్లు అనౌన్స్ చేస్తున్నారో ఆరు సీట్లు ఓడిపోవటం ఖాయం.
అది ఓటమి గెలుపులు ఎవరూ కూడా పార్టీ పరంగా ఓడిపోయే అభ్యర్థికి సీట్ ఇచ్చి పక్కనోడికి సపోర్ట్ చేస్తారా? రకరకాలుగా సోషల్ మీడియాలో చెప్పుకుంటూ ఉంటారు. అది ఎట్లా అవుతుంది? అది వాళ్ళు నేషనల్ పార్టీగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒకటి రెండు స్థానాలు కాదు, ఆరు స్థానాలు ఇవ్వండి పోటీ పెడతా ఉంటున్నారు.
ఓకే.
వాళ్ళు గట్టి అభ్యర్థులనే పెడతారు. కానీ ఆరు సీట్లు పోయేటట్టు పెట్టుకుంటే రేపు నాలుగు వందల సీట్లు రావాలంటే నాలుగు వందల సీట్లు వస్తాయా?
అంటే గతంలో అసలు గెలిచింది లేదు కదా, రెండు వేల పంతొమ్మిదిలో కానీ గెలిచింది లేదు కదా సార్.
ఈ రాష్ట్రంలో ఆరు సీట్లు బాగొట్టుకుని ఇంకో రాష్ట్రంలో ఆరు సీట్లు బాగొట్టుకుని అక్కడ డిఎంకే రావాలి ఇంకో రావాలని చెప్పి ఒక పార్టీతో అలయన్స్ పెట్టుకుని ఇంకో పార్టీకి, ఇవన్నీ సోషల్ మీడియాలో జోక్గా మాట్లాడుకోవడానికి పనికొచ్చేవి తప్పితే ఎక్కడైతే ఉండదు
సో ఆ ఎఫెక్ట్ ఏం ఉండదంటారు.
ఉండదు.
ఓకే.
ప్లస్ are minus రెండు ఉంటాయి దీంట్లో.
బీజేపీతో పొత్తు ప్రాబ్లం లేదు.
ఉండి హండ్రెడ్ పర్సెంట్ ఉండదు అనుకుంటున్నాం.
ఓకే.
ఎందుకంటే మేమేమి బీజేపీతో ఓ అంటకాగే వాళ్ళం కాదు. ఇండియా నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధుల ద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలన్న ఆలోచన తప్పితే వేరే ఆలోచన లేదు.
ఓకే. సోషల్ మీడియాలో ప్రచారాలు అంటున్నారు కదా, ఇదే సోషల్ మీడియా ఎఫెక్ట్ వల్ల మీ పక్కనే దగ్గరలో ఉన్నటువంటి తెనాలి నియోజకవర్గంలో ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకొని చనిపోయింది అనేది విన్నుంటారు మీరు కూడా.
అది యాక్సిడెంటల్గా జరిగింది, వీళ్ళు శవరాజకీయం చేస్తున్నారని నేను కూడా సోషల్ మీడియాలో చూశాను.
ఓకే.
ఏంది దాంట్లో నేను అంటే నేను చూశాను, వల్గర్గా ఎక్కడ ఎవరు మాట్లాడలా, దానికి సూసైడ్ చే
నేను మీకు ఒక కామెంట్ చూపించిన సార్, ఇవాళ అరెస్ట్ కూడా చేశారు అనేది.
అరెస్ట్ చేశారు సోషల్ మీడియాలో.
ఓకే,
అతను అతను ఏం పెట్టాడో నేనైతే చూడలేదు.
మీకు చూపిస్తాను ఒక్కసారి.
నిజంగా ఎక్కడన్నా వల్గర్గా పెడితే అది మొత్తం తప్పు. అది ఒక ఆడపిల్ల మీద అట్లా పెడతాం అనేది రాజకీయంగా ఎన్నైనా మాట్లాడుకోవచ్చు, ఇది చేయవచ్చు, కానీ ఎక్కడైనా తప్పు మాట్లాడితే తప్పు, ఇది చాలా వంద శాతం తప్పు. ఈ ఇట్లా ఇట్లా వల్గర్గా అనేది అది అది టీడీపీయా వైసీపీ అని కాదు, ఎక్కడో ఒకడో ఉంటాడు ఎదవ.
ఇలాంటివి చూసే అమ్మాయి బాధపడుతూ
ఆ ఎదవ వలన అటు వైసీపీకి తప్పు నిందలు రావచ్చు, టీడీపీకి నిందలు రావచ్చు. సంస్ నేను అనేది అనేది సంస్కారం అనేది మర్చిపోకూడదు ముందు.
సంస్కారం మర్చిపోతే అంతకన్నా సంస్కారహీనుడు ఇంకా ఎవరు ఉంటారు. సంస్కారం నేనైతే అదే వైసీపీ పార్టీలో బూతులు అనేక రకాలుగా చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు, ఫ్యామిలీని అవమానించారు, నన్ను అవమానించారు రకరకాలుగా, ఏదో కాల్ మనీ సెక్స్ రాకెట్ అని. నేను అప్పుడు రోజా గారికి ఒకటే సమాధానం చెప్పి దెబ్బకి ఆన్సర్ లేదు. ఎందుకంటే మీకు ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, నాకు ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు. రాజకీయంగా ఎన్నైనా మాట్లాడుకోవాలి కానీ సంస్కారహీనంగా ఎక్కడా కూడా ఎటువంటి సంబంధాలు లేని వ్యక్తిని రాజకీయాల్లోకి లాగి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే అవతలోడు కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడు. నేను అనేది అదే, ఎవరు తప్పు మాట్లాడినా అది తప్పు తప్పుగానే మాట్లాడాలి తప్పితే బాగా చేశాడు మనం ఏం అది అదైతే పద్ధతి కాదు.
ఓకే, సో ఫైనలీ పెనమలూరు ప్రజలకు ఏం చెప్తారు సార్ ఈసారి మీకు టికెట్ వచ్చినా రాకపోయినా?
ప్రజలు నన్నే గెలిపిస్తారని నేను అనుకుంటున్నాను.
అంటే టికెట్ రాకపోతే పరిస్థితి?
టికెట్ వంద శాతం వస్తుంది, నన్నే గెలిపిస్తారు.
ఒక్కవేళ అనుకుందాం,
అసలుకి రాకుండా నేను భవిష్యత్తు గురించి నేను ఎలా మాట్లాడతాను?
ఒకటి ఉంటుంది కదా సార్, రెండు.
ఉండదు, ఆప్షన్ అనేది లేదు ఇక్కడ. Only one option Bode Prasad, only one option T D P,
okay, so T D P ఈసారి ఖచ్చితంగా పెనమలూరు bode prasad గారిదే అంటారు.
వంద శాతం.
Okay, done sir. Ticket announce అయిన తర్వాత మీరు అన్నట్టు మళ్ళీ ఎలక్షన్స్ దగ్గరకు వచ్చినప్పుడు ఒకసారి కలుద్దాం. మళ్ళీ మేము కూడా ఈలోపు మీ పెనమలూరుని కూడా సర్వే చేసి మీ దగ్గరికి వస్తాం.
మంచి మంచి వార్తతో చెప్పండి ఎలా ఉంది బోడే ప్రసాద్కి.
తప్పకుండా sir, thank you.
Okay, thank you.